తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను Geetanjali. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు గట్టుపల్లి సురేష్ బాబు గురువు గారు ఉన్నారండి. వారు ఐకాన్ ఆస్ట్రాలజర్. ఇవాళ ఎన్నో ధర్మ సందేహాలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ప్రత్యేకించి మన ఇళ్లల్లో జరిగేటువంటి కొన్ని విషయాలపైన వీటికి దైవపరంగా ఏమన్నా సలహాలు, సూచనలు కానీ పరిహారాలు కానీ ఉంటాయా అనేది అందరి భావన. కామెంట్స్ రూపంలో చాలా మంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా గురువు గారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ప్రేక్షకులు అడిగినటువంటి ప్రశ్నలు అందులో ఒకటి మీ ముందు ఉంచుతున్నాను. మాంసాహారం తినడం చాలా మందికి అలవాటు ఉంటుంది. వెజిటేరియన్స్ ఉంటారు, అలాగే మాంసాహారం ఇంకా వారానికి ఒకసారి తిన్నా లేకపోతే నెలకు ఒకసారి అయినా రోజు తినేవాళ్ళు ఉంటారు. అయితే వీరు పూజలు కూడా చేస్తూ ఉంటారు. పూజలప్పుడు వాటికి దూరంగా ఉండడం. కానీ మాంసాహారం తినేవాళ్ళు పూజలు చేస్తే ఆ పూజలకి ఫలితం అనేది ఉంటుందా ఉండదా అనేది ఒక ప్రశ్న.
ఇక్కడ మన ప్రేక్షకులకి ముందుగా ఒక గమనిక, మాంసాహారం తినడం, పూజ చేయటం, ఇందులో చాలా ఇక్కడే క్వశ్చన్లు మతలబు ఉంది. ఎట్లా అంటే పూజలు చేయడం అనేది వేరు, మాంసాహారం తినడం అనేది వేరు. ఈ రెండు సపరేట్ సపరేట్. ఎట్లా ఉంటుందంటే ఇది మాంసాహారం తినడం అనేది మన యూనిటీ కోసం, పూజలు చేసేది మనకి పాజిటివ్ కోసం, రెండు మనకు అవసరమే.
అవును.
సో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా అలాంటి తినలేకపోతే మనకి నడిచేదానికి కూడా ఓపిక ఉండట్లేదు. కొన్ని కొన్ని వైరస్ల తర్వాత మాంసాహారం ఖచ్చితంగా అనేటటువంటిది ప్రభుత్వాలు కూడా నిర్ణయించాయి.
అవును.
అలాంటిది లేకపోతే బాడీలో ఇమ్యూనిటీ ఉండట్లేదు అని చెప్పేసి అని. ఇక కొంతమంది ఆరోగ్య సమస్యలతో ఉంటారు. ఆరోగ్య సమస్యలతో ఉండి పూజ చేసుకోవాలి, మాంసాహారం భుజించాలి. మాంసాహారం భుజించకపోయినా టాబ్లెట్స్ వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంగ్లీష్ మెడిసిన్లో మాంసాహారం ఉంటుంది. ప్రతి ఇంగ్లీష్ మెడిసిన్లోనూ మాంసాహారం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ప్రతి ఇంగ్లీష్ మెడిసిన్లో ఓకే.
ఫిష్ నుంచి తీస్తారు, సముద్రం నుంచి తీస్తారు. ఇప్పుడు విటమిన్ టాబ్లెట్స్ ప్రతి దాంట్లోనూ మాంసాహారం ఉంటుంది.
అదే
సో విటమిన్ టాబ్లెట్ పొద్దున్నే వేసుకొని మనము పూజ చేస్తే సరిపోతుందా? ఇప్పుడు మనము ఉప్పు ఉంటుంది.
మరెలా
ఉప్పు ఎక్కడ పండుతుందండి? సముద్రంలో పండుతుంది.
సముద్రమే.
సముద్రంలో ఏముంటాయండి? అనేకమైనవి ఉంటాయండి. అందులో జీవరాశులు అనేకమైనవి ఉంటాయి. అవన్నీ మరణించిన తర్వాత ఉప్పు ఏర్పడుతుంది. ఉప్పు తీసేటప్పుడు మొత్తం అందులో కలంబరాలు ఉంటా ఉంటాయి. మీకు ఎంతవరకు ఐడియా ఉందో, ఉప్పు పంట ఉంటుంది కదా.
అవును, ఉందండి. అవును,
సో మనకి ఇప్పుడు ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉప్పు పంట బాగుంటుంది. ఉప్పు గుండూరు, చిన్న గంజాము ఇలాంటి వాటిలో ఉప్పు పంట వేస్తూ ఉంటారు.
చేస్తారు. అవును.
అక్కడ ఉప్పు కళ్ళాలు తీసేటప్పుడు మొత్తం కలంబరాలు వస్తూ ఉంటాయి. అక్కడ మనకి ఆ ఉప్పు మనం తింటూ ఉంటాం. మరి అప్పుడు ఉప్పు తినేసి పూజ చేయొచ్చా? ఇక్కడ మనకు చాలా క్వశ్చన్స్ వస్తాయి ఇందులో.
అలా అనుకుంటే చాలా డీప్గా వెళ్ళొచ్చు.
వెళ్ళొస్తూ ఇక్కడ ఏంటంటే మాంసాహారం అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే ఫిష్, లేకపోతే మేక, కోడి ఇంతవరకు గుర్తొస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కళ్యాణి అనేది ఇంకో పెద్దది ఉంటుంది.
హ్మ్.
సో కొన్ని ఏరియాలో అయితే అవి కూడా తింటూ ఉంటారు కొంతమంది అయితే.
హ్మ్.
ఇక ఇది మాంసాహార కింద తీసుకుంటాం.
హ్మ్.
ఇక పూజలు చేసే విధానం శాకాహారంగా ఉండి ఆకుకూరలు, దుంపలు, దంట్లు, ఆ గడ్డి గేద తింటూ, అదే కదా కామన్గా ఇవి తింటూ పూజలు చేసుకునే విధానం ఉంటుంది.
హ్మ్. అవును. సాత్వికం. <chuckles> హ్మ్.
యాక్చువల్లీ మాంసాహారానికి పూజకి సంబంధం లేదు లేదు.
లేదు.
మనము పూజ చేయడానికి మంత్రోచ్చారణ ఏమైనా చదవగలిగితే మాంసం తింటే నిద్ర వస్తుంది, మైకం వస్తుంది, అరగదు, త్వరగా అరగదు, నాలిక మందబారిపోతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
మాంసంలో ఎక్కువ వెట్ ఉంటుంది, మాంసంలో ఎక్కువగా హార్మోన్స్ ఇవి ఉంటాయి అన్నమాట, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ విటమిన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల నా దాంట్లో ఆయిల్ శాతం ఎక్కువ ఉంటుంది, దానివల్ల నాలిక మందబారిపోతుంది.
హ్మ్. హ్మ్.
మంత్రం చదివేటప్పుడు త్వరగా త్వరగా అది ఉచ్చారణ రాదు. దానికోసమే మాంసం తిని పూజ చేయొద్దు అంటారు.
హుహు.
కాబట్టి టాబ్లెట్స్ అయినా ఉప్పైనా వాడుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది లేదండి నాకు అలాగ ఇష్టం లేదు, నేను ఖచ్చితంగా పూజ నేను అనుకున్నటువంటిగే శాకాహార పరంగానే ఫాస్టింగ్ అయినా ఉంటానని చెప్పి అంటారు.
హ్మ్. ఇలాగే చేస్తాను. హ్మ్.
వారు ఫ్రూట్స్ తినొచ్చు.
హ్మ్.
మనకి ఈ ఆరోగ్యం సరి సరిగా లేనప్పుడు తినొచ్చు.
హ్మ్.
రాక్ సాల్ట్ అని ఉంటుంది, సైంధవ లవణం, అది కొండ నుంచి వస్తుంది, అది భుజించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాక్ సాల్ట్ భుజిస్తూ పాలు తాగుతూ ఫ్రూట్స్ తింటూ కూడా పూజ చేయొచ్చు.
హ్మ్.
ఇక కాదు నేను ఫాస్టింగే ఉండాలంటే రెండు మూడు రోజులు ఫాస్టింగ్ ఉంటే జనాలందరూ వాళ్ళని చూడటానికి వెళ్ళాలి, పుణ్యం అనేది వస్తుంది వెంటనే.
ఓహ్! హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
కాబట్టి మనము దేవుడు కూడా ఏం చెప్తాడంటే ప్రికాషన్స్ తీసుకొనే పూజ చేయండి.
అవును. హ్మ్. చాలామంది ఏంటంటే ఉదయం లేచిన వెంటనే కాఫీ, టీ తాగుతారు. తర్వాత పూజ ఉపక్రమిస్తారు, వెళ్తారు. అంటే ఇంట్లో వాళ్ళు పంపించేసి లేడీస్ అప్పుడు పూజ చేసుకుంటారు. కొంతమంది అయితే అసలు పూజ దీపం పెట్టే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. అంటే టిఫిన్ చేసి పూజ చేయటం కానీ, అంటే నిత్య దీపారాధన విషయంలో మాట్లాడుకుంటే అసలు అలా చేయొచ్చా అండి? వీటికి ఏమైనా నియమాలు ఉన్నాయా?
చేయొచ్చండి. దీపారాధనకి వాటికి ఏం సంబంధం లేదు.
హ్మ్.
దేవుడికి ఒక్కటే కోరుతారండి దేవుడు, నా దగ్గరికి వచ్చేటప్పుడు కానీ హార్ట్ఫుల్గా రండి, నన్ను ప్రేమించేటప్పుడు, నన్ను ఇష్టపడేటప్పుడు, పూజ చేసేటప్పుడు మనసంతా నిగ్రహంగా అయ్యేసి నా ముందే చేయండి.
హ్మ్. హ్మ్. <chuckles>
అంతేగాని రీల్స్ కోసమో నేను పూజ చేస్తున్నానని చెప్పి సెల్ఫీ తీసి ఆ పేజెస్లో పెట్టడానికైతే చేయకండి.
<chuckles> అవును.
హార్ట్ఫుల్గా చేస్తేనే కోరికలు తీర్చేదానికి ఉంటుంది.
హ్మ్.
దేవుడి దగ్గర కూడా నా కోరిక ఇది అని చెప్పే అవసరం లేదు. దేవుడా నువ్వే చూసుకో అంటే ఆయన నాకేం కావాలో చూసుకుంటాడు ఆయనే.
అన్నీ ఆయనకి తెలుసు. <chuckles> అంతే.
కాబట్టి నేను ఎంత కష్టపడ్డా సాయంత్రానికి ఎంత రావాలో అంతే వస్తుంది తప్పితే ఉపయోగం లేదు.
హ్మ్. <chuckles>
రెండు రోజులు మీరు తినకుండా ఉంటారు, మూడో రోజు రెండు రోజులు ఫుడ్ తినగలుగుతారా?
హ్మ్. తినలేము. ఆ పూటకెంతో ఆ పొట్టకెంత పడుతుందో అంతే కదా!
<laughs> ఇంకా లోపల గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువ అయ్యేసి అంత కూడా తినలేము.
నిజం. నిజం.
కాబట్టి దేవుడు ఏం కోరడండి మన దగ్గర నుంచి, కానీ మన ఇష్టం అనేది ఒకటి ఉంటుంది, మనం కూడా సాటిస్ఫై అనేది ఒకటి ఉంటుంది, మనసు ఆత్మ సంతృప్తి.
హ్మ్. హ్మ్. అంటే ఈ నియమాలన్నీ మనం పెట్టుకున్నవే.
ఇవన్నీ నియమాలు లేకపోతే ఇప్పుడు పోలీస్ అంటే భయం ఉండాలి, ఆ డ్రెస్కి భయపడాలి, మనిషికి కాదు.
హ్మ్.
ఆ డ్రెస్ జాబుకు భయపడితే హెల్మెట్ పెట్టుకోకపోతే పెనాల్టీ పడుతుంది, రాంగ్ రూట్లో వెళ్తే పెనాల్టీ పడుతుంది, పోలీసులు సీసీ కెమెరాల ద్వారా పెనాల్టీ వేస్తున్నారంటే ఒక భయం. దేవుడు అంటే మనిషికి ఒక భయం. ఆ భయం లేకపోతే మన సిస్టమ్ చాలా మారిపోతుంది. కోర్టు అనేది ఒకటి ఉండాలి, మనకి పోలీస్ స్టేషన్ అనేది ఒకటి ఉండాలి. అవి లేకపోతే మనిషి జీవనం చూసుకుంటే ఎలా ఉంటుందో, మనిషిని అసలు పలకరించగలుగుతామా? కొట్టి రోడ్డు మీద చంపేసిపోతారు. మనం ఇలా గోల్డ్ సిల్వర్ వేసుకొని తిరగలుగుతామా?
అవును, అస్సలు
ఆ భయం అనేది ఒకటి ఉండాలి కదా. అందుకే మనిషికి తప్పులు చేస్తే దేవుడు ఒకడు ఉన్నాడు, శిక్ష వేస్తాడు అనే ఒక భయం క్రియేట్ చేశారు.
నియమాలు.
ఆ భయం అనేది లేకపోతే ఎప్పుడో మానవుడు అనేవాడు నశించిపోయేవాడు, ఎప్పుడో వేరే గ్రహాలు అనేది వచ్చేసి ఉండేవి, గ్రహాంతర వాసులు పాలించేవారు ఇప్పుడు కలియుగంలో.
నిజం.
కాబట్టి దేవుడు అంటే ఒక భయం, ఆ భయంతో కూడింది భక్తి, భక్తితో కూడింది సనాతన ధర్మం. కాబట్టి సనాతన ధర్మంలో పాటించుకోవాలనుకున్న వారు పాటించుకోవచ్చు, అది వారి యొక్క ఆత్మ సంతృప్తి చెందడానికి వారి యొక్క తీసుకోవచ్చు. కానీ పర్టికులర్గా పూజ చేసేటప్పుడు నాన్ వెజ్ తినాలా లేదా అనే దానికైతే ఏం అవసరం లేదు. నాన్ వెజ్ తినవచ్చు, పూజ చేసుకోవచ్చు. వారికి ముందు ఆరోగ్య సమస్య ఏమిటి అని చూసుకోవాలి. కొంతమంది అంటారు, వ్యతిరేకత ఉంటారన్నమాట, నేను పూజ చేయాలి దేవుడే చూసుకుంటాడు అని. దేవుడు ఏం చూసుకోడు, నువ్వు చేసే చూస్తుంటాడు.
ముందు ఉపక్రమించాలి కదా, చెయ్యాలనే ఆలోచన.
<laughs> మనం చేసేది దేవుడు చూస్తుంటాడు కానీ దేవుడు చూసుకోడు. చూసుకోవడం వేరు, చూడటం వేరు.
చుట్టం.
నాకు మా నాన్నగారు ఉన్నారు, చూస్తారు, ఆయన చూస్తారు. కానీ ఆ దేవుడు చూస్తాడు అంటే అది కాదు. దేవుడు మనల్ని చూస్తుంటాడు కానీ మనల్ని చూస్తూ ఉండడు, మనం చేసేది చూస్తుంటాడు. కాబట్టి నాన్ వెజ్ తినొచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నాన్ వెజ్ తిని పూజ చేస్తున్నాం అన్నప్పుడు స్నానం ఆచరించి వారికి ఇంకా ఇబ్బంది లేకుండా పూజ చేసుకోవచ్చు.
అలా చేస్తా.
ఇంకొకటి ఉంటుంది, ఇందులో తంత్రం చేసేవారు ఉంటారు. వారికి అమ్మవారికి నాన్ వెజే పెడతారు. ఇక్కడ ఇంకొకటి ఉన్నది, గ్రామ దేవతలు ఉంటారు.
అంతే కదండి. ఇప్పుడు మామూలుగా గ్రా బలులు ఇస్తారు కదా
ఈ గ్రామ దేవతలకి కొంతమంది అసలు అమ్మవార్లకే నాన్ వెజ్ పెడుతున్నారు కదా,
ఇంటి దేవుళ్ళకని, ఇలా ఇలా ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది జాతరలప్పుడు.
మరి అమ్మవార్లకి స్వాములకి నాన్ వెజ్ పెడతారు, మరి వీళ్ళు తింటే ఏమవుతుంది? అక్కడే కోసుకుని తింటారు. మళ్ళీ కొంతమంది ఆలయాల్లో అయితే ఉన్నాయి కదా, కొన్ని ఆలయాల్లో చూస్తున్నాం కదా మనం.
అవునండి, చేస్తారు. అవును
ఈరోజు గ్రామ దేవతలు ఉన్నారు, ఈ గ్రామ దేవతల దగ్గర ఎన్ని కోళ్ళని ఎన్ని మేకల్ని బలిస్తున్నారండి?
అవును, జాతరలో చూస్తాం.
మళ్ళీ అందరికీ దీనికి వేరే స్టోరీ వెళ్ళిపోతుందేమో ఇది, కాకపోతే అది వేరే మాట్లాడుకుందాం మళ్ళీ.
<chuckles> అవునవును.
కాకపోతే ఏంటంటే అమ్మవార్లకి స్వామివార్లకి ఎవరు ఏ దేవుడు కూడా అడగలేదు నాకు ఇది బలివ్వండి అని. మొక్కుబడులు అంటే ముడుపు కట్టడం, నాకు తెలిసిన మొక్కుబడులు అయితే ముడుపు కడతారు. మా తన్ని కొన్ని తరాల నుంచి మేము చూస్తున్నా కూడా ముడుపులు కడుతూ ఉంటాం. మొక్కుబడి అంటే ముడుపు కట్టడమే.
అంతే, అలాగే ఉంటుందన్న.
ఆ ముడుపు సాంప్రదాయబద్ధంగా, ఆచారబద్ధంగా, ఇంటి ఆచారం, ప్రాంతీయ ఆచార ప్రకారంగా కూడా ముడుపు కడతారు.
కడతారు. అవును.
అంతేగాని ఇక కోళ్ళు దొరికినాయి కదా, మేకలు దొరికినాయి కదా అని చెప్పేసి బలి ఎవరు ఎక్కడను అమ్మవార్లు ఎవరు అడగరు, అది క్రియేట్ చేశారు. కాబట్టి అమ్మవార్లకి ఇస్తున్నప్పుడు మనం తినడానికైతే దానిలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి తిని కూడా స్నానం ఆచరించి పూజ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఒకవేళ దేవాలయానికి వెళ్ళాల్సి వస్తే కొంతమంది ఏంటంటే బయట నిలబడిపోతారు, ఇవాళ నేను నాన్ వెజ్ తిన్నాను, నేను రాను, నువ్వు వెళ్ళు అంటూ ఉంటారు.
అది వారి ఆ ఆత్మ సంతృప్తి అంతే.
అంతేనా?
అంతమించి దేవుడైతే ఏమనడు. మనకి ఇమ్యూనిటీ ముఖ్యం. ఆలయం వరకు వెళ్ళాలంటే ఓపిక కావాలి, ఓపిక కావాలంటే ఈ రోజున దాని ప్రకారం తినాలి.
<laughs>
తిని పూజించాలి.
ఉమ్.
దేవుడు మనకి ఏమి ఇవ్వాలో అదే ఇస్తాడు, తప్పు అయితే ఏం లేదు.
అంతే. చక్కటి విశ్లేషణ, ధన్యవాదాలు గురుగారు.